Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో జాబ్ అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. ఇక వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం పరిశీలిద్దాం ఒక్కొక్కటిగా. ముందుగా మనకు త్వరలో 30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అంటూ ఒక వార్త రావడం జరిగింది ఆంధ్రప్రభలో. మరి డిప్యూటీ సీఎం ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ గతంలో ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేశాం, త్వరలోనే మరి మరో 30,000 ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకుంటున్నామంటూ వ్యాఖ్యానించినట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇదంతా వేరే వేరే పథకాలకు సంబంధించి వార్త. అయితే అందులో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అంశం కూడా ఉంది. ఆ అంశాన్ని మనము పరిశీలిద్దాం. త్వరలో 30,000 ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఇక అదేవిధంగా నిరుపేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యను అందించేందుకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను ప్రారంభించామని, ఒక్కో పాఠశాల 25 ఎకరాల్లో 200 కోట్ల పెట్టుబడితో నిర్మిస్తున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో డైట్ ఛార్జీలు 40%, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచామని, అదేవిధంగా చరిత్రలో లేని విధంగా కేవలం ఏడాదిలోనే 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలో 30,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. మరి గతంలో భర్తీ చేసిన 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు మరి గత ప్రభుత్వ నోటిఫికేషన్లకు సంబంధించి భర్తీ అయితే మరి వాటితో మనకు సంబంధం లేకుండా మరి రాబోయే కాలంలో 30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుందంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. అవి మరి ఏ ఏ డిపార్ట్మెంట్లు అనేవి మనకు తెలియదు. ఇక గురుకులాల్లో పోస్టులు, ఐఐటి, జేడబ్ల్యూఈ, నీట్ సబ్జెక్టు నిపుణుల నియామకం 27, 28 తేదీలో రాత పరీక్ష, ఇంటర్వ్యూలు. సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాల సిఓఈ కాలేజీల్లో ఐఐటి, జేఈఈ, నీట్, సిఎంఏ, క్లాట్లో తగిన శిక్షణ ఇచ్చేందుకు వృత్తి అర్హత, అనుభవం కలిగినటువంటి నిష్ణాతులైన బోధకులు తాత్కాలిక పద్ధతిలో పనిచేసేందుకు దరఖాస్తు చేసుకోవచ్చని విద్యాలయాల సంస్థ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల 27న మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ బోధకుల కోసం గౌలిదొడ్డి, హైదరాబాద్, 28న బాటనీ, జువాలజీ, సిఎంఏ, క్లాట్ కోసం నార్సింగ్లో రాత పరీక్ష, డెమో ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని తెలిపింది.
ఇక మరి పోస్టులు చూస్తే మ్యాథ్స్ పోస్టులు 20, physics 21, chemistry 20, botany 10, zoology 9, CMA foundation అన్ని పేపర్లకు ఇక్కడికి సంబంధించి మరి టెంపరరీ బేసిస్న వివిధ పోస్టులకు ఖాళీల పోస్టుల భర్తీకి రాత పరీక్ష, ఇంటర్వ్యూలు ఉంటాయని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఎస్బీఐ ప్రొబేషనరీ ఆఫీసర్ 541 పోస్టులతో ప్రొబేషనరీ ఆఫీసర్ నోటిఫికేషన్ విడుదల. మంచి హోదా ఉంటుందట ఈ జాబ్కి. మరి అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకొని రాస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎస్బీఐలో మంచి ఉన్నత స్థాయి జాబ్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 541 ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎంపికైన అభ్యర్థులను 2 ఏళ్ల ప్రొబేషన్ అనంతరం junior management grade scale 1 ఉద్యోగంలోకి తీసుకుంటారు. అసాధారణ ప్రతిభ కలిగిన అధికారులు తక్కువ సమయంలోనే టాప్ మేనేజ్మెంట్ గ్రేడ్ చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎస్బీఐలో అత్యున్నత హోదాలో పనిచేసే అవకాశం ప్రొబేషనరీ ఆఫీసర్ ద్వారా లభిస్తుంది. మరి probationary officer exam pattern, syllabus, selection process గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇది తెలుసుకునే ప్రయత్నం చేయండి. వెలుగులో ఇవ్వడం జరిగింది. ఇక మున్సిపల్ శాఖలో 129 మందికి ప్రమోషన్లు, బదిలీలు. ఎన్నికల ముందు మరోసారి ట్రాన్స్ఫర్లు. కొత్త మున్సిపాలిటీల్లో పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం. మున్సిపల్ శాఖలో మంగళవారం పెద్ద ఎత్తున ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు జరిగాయి. మొత్తం 129 మంది కమిషనర్లకు ప్రమోషన్లు ఇస్తూ మున్సిపల్ శాఖ సెక్రటరీ టీకే శ్రీదేవి ఐదు వేరువేరు జీవోలు జారీ చేయడం జరిగింది. వీటిలో చాలామందికి ప్రస్తుతం పనిచేస్తున్న మున్సిపాలిటీలను కొనసాగేలా ఉత్తర్వుల్లో పేర్కొనగా, మరికొంతమందికి ఇతర మున్సిపాలిటీల్లో కమిషనర్లుగా పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక కొత్త మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల కోసం 316 మంది స్టాఫ్ కావాలని ప్రభుత్వానికి మున్సిపల్ శాఖ పంపిన ప్రతిపాదనలకు సైతం తాజాగా కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ పోస్టులని టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇందులో 91 కమిషనర్ పోస్టులు, మున్సిపల్ కమిషనర్లు 91, 86 sanitary inspector, 96 health assistant, 15 junior assistant పోస్టులు ఉన్నాయి. రానున్న రోజుల్లో టీజీపీఎస్సీ రిలీజ్ చేయనున్న నోటిఫికేషన్లు ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇది మరొక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 91 మున్సిపల్ కమిషనర్ పోస్టులు అంటే మరి గ్రేడ్ 2 మున్సిపల్ కమిషనర్లు ఏమో గ్రూప్ 1 కింద, గ్రేడ్ 3 మున్సిపల్ కమిషనర్లు గ్రూప్ 2 కింద భర్తీ కానున్నాయి. మరి ఈ 91 పోస్టులు గ్రూప్ 1, గ్రూప్ 2 కిందికి వచ్చే పోస్టులుగా మనము చెప్పుకోవచ్చు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ 15 పోస్టులు ఏమో మనకు గ్రూప్ 4 కింద వచ్చే పోస్టులు. ఇక ఎంపీడీఓలకు ఐచ్ఛికాలు, ఆప్షనల్స్ ఇవ్వడం జరుగుతుందని మంత్రి సీతక్క పేర్కొన్నారు. ఎంపీడీఓల తిరుగు బదిలీలో ఐచ్ఛికాలు ఇస్తామని మంత్రి సీతక్క తెలిపారు. తహసీల్దార్ల తిరుగు బదిలీల సందర్భంగా పాటించిన నిబంధనలనే ఎంపీడీఓలకు వర్తింపజేస్తామని మంగళవారం సచివాలయంలో ఎంపీడీఓల సంఘం అధ్యక్షురాలు పద్మావతి నేతృత్వంలో పలువురు నేతలు, ఎంపీడీఓలు మంత్రిని కలిసిన సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ఇక త్వరలో స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు, ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు.
రాష్ట్రంలో ఉపాధ్యాయులకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించేందుకు విద్యాశాఖ సమాయత్తమవుతుంది. ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ప్రతిపాదనల దస్త్రాన్ని పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ అధికారులు తాజాగా విద్యాశాఖ కార్యదర్శికి పంపారు. ప్రభుత్వం ఆమోదం తెలిపితే సుమారు 2000 మందికి పైగా ఉపాధ్యాయులకు పదోన్నతులు దక్కనున్నాయి. గత ఏడాది 1500 మందికి పైగా స్కూల్ అసిస్టెంట్లకు జీహెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించారు. వివిధ కారణాల వల్ల మల్టీ జోన్ 2లో మిగిలిపోయినవి, పదవి విరమణలతో ఏర్పడిన ఖాళీలతో కలిపి రాష్ట్రంలో 750 పైగా జీహెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్లు ఇవ్వనున్నారంటూ వార్త రావడం జరిగింది. ఇక రెన్యువల్ ఉత్తర్వులు ఇస్తేనే డిగ్రీ కాంట్రాక్ట్ అధ్యాపకులకు జీతాలు, ఏప్రిల్ మే నెల వేతనాలకు ఎదురుచూపులు. రాష్ట్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లెక్చరర్లను కొనసాగిస్తూ ఫైనాన్షియల్ రెవెన్యూ ఉత్తర్వులు ఇస్తేనే వేతనాలు అందనున్నాయి. వీటికి గత విద్యా సంవత్సరం వరకు రెన్యువల్ ఉత్తర్వులతో సంబంధం లేకుండా 12 నెలల పాటు వేతనాలు ఇస్తూ వచ్చారు. ఈసారి మాత్రం ఉత్తర్వులు వచ్చేంత వరకు ఇవ్వద్దని తమకు ఆదేశాలు ఉన్నాయని ట్రెజరీ అధికారులు చెబుతున్నారు. ఫలితంగా సుమారు 459 మంది అధ్యాపకులకు ఏప్రిల్ నుంచి జీతాలు అందలేదు. ఇక నేడు లాసెట్ ఫలితాలంటూ రాష్ట్రంలో ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కోర్సుల ప్రవేశానికి నిర్వహించిన లాసెట్ ఫలితాలు బుధవారం విడుదల కానున్నాయి. ఇక స్థానిక ఎన్నికలపైన హైకోర్టు తీర్పు రిజర్వ్ ఉంచిన నేపథ్యంలో నేడు హైకోర్టు తీర్పు వెలువడుతుందంటే వార్త రావడం జరిగింది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు బుధవారం తీర్పు వెలువరించనుంది. ఈ ఎన్నికలు నిర్వహించాలంటూ దాఖలైన పిటిషన్లపై సోమవారం వాదనలు ముగియడంతో తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసిన సంగతి తెలిసిందే. ఇక 28 నుంచి కొత్తగా 14 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు నెలకొల్పనున్నారంటూ కొత్తగా 14 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లను ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ నెల 28 నుంచి ఇవి ప్రారంభం కానున్నాయని ఎక్సైజ్ శాఖ కమిషనర్ హరికిరణ్ మంగళవారం ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ 14 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లలో హైదరాబాద్ పరిధిలో 13 స్టేషన్లు, వరంగల్ హసన్పర్తిలో ఓ స్టేషన్ ఏర్పాటు చేయనున్నారు. ఇక టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ 1 పోస్టు కేబినెట్ ఆమోదం హర్షణీయం. ఇది ఏపీకి సంబంధించింది. అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్ మైనేనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరుదైన గౌరవాన్ని చేకూర్చిందని షాప్ చైర్మన్ రవినాయుడు వివరించారు. సాకేత్ మైనేనికి గ్రూప్ 1 పోస్టును కేటాయిస్తూ కేబినెట్ సమావేశంలో ఆమోదించడం హర్షదాయకమన్నారు. ఇక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో భారీగా ట్రాన్స్ఫర్స్ అంటూ రాష్ట్ర నీటిపారుదల శాఖలో ప్రభుత్వం భారీ మార్పులకు శ్రీకారం చుట్టింది. ఈ నెల 30న పలువురు ఉన్నతాధికారులు పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో 13 మంది ఇంజనీర్లకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగిస్తూ మంగళవారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక జూలై 1న మెడికోల విధుల బహిష్కరణ, స్టైఫండ్ కోసం ఉద్యమ బాట.
ప్రైవేట్ మెడికల్ కాలేజీ యాజమాన్యాల నిర్లక్ష్య వైఖరి వైద్య విద్యార్థుల్లో మరింత ఆగ్రహాన్ని పెంచుతుంది. న్యాయంగా తమకు దక్కాల్సినటువంటి స్టైఫండ్ డబ్బులను అక్రమ మార్గాల ద్వారా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తమ సొంత ఖాతాల్లోకి మళ్లించుకోవడంతో ఎంబీబీఎస్ విద్యార్థులు, పీజీ డాక్టర్లు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇక విసుగెత్తిన మెడికోలు జూలై 1న డాక్టర్స్ డే సందర్భంగా అన్ని ప్రైవేట్ కాలేజీల్లో విధులను బహిష్కరించేందుకు రెడీ అవుతున్నారు. ఇక సర్కారు బడి కొత్త ఒరవడి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో పెరిగిన అడ్మిషన్లు. ఈ ఏడాది 2.5 లక్షల మంది విద్యార్థుల చేరిక. ప్రైవేట్ స్కూళ్లలో గుదిబండగా ఫీజులు. బడిబాట కార్యక్రమంతో సత్ఫలితాలు. మొదటి తరగతిలో లక్షకు పైగా ప్రవేశాలు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలకు విశేష స్పందన లభిస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ విద్యా సంవత్సరంలో అడ్మిషన్లలో హవా కనిపిస్తుంది. ఇటీవల సర్కారు బళ్ళ బలోపేతానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, బడిబాట, ఇంగ్లీష్ విద్యా బోధన వంటి కార్యక్రమాలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఉపాధ్యాయులు చేపట్టిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ద్వారా అడ్మిషన్ల సంఖ్య గణనీయంగా పెరిగింది. ప్రభుత్వం కల్పించిన సౌకర్యాలు, విద్యా బోధనల నాణ్యతను పెంచడానికి చేపట్టిన కార్యక్రమాలు, ఉపాధ్యాయుల కృషి ఇందుకు కారణమయ్యాయి. జూన్ 24 నాటికి 2,00,901 అడ్మిషన్లు నమోదు కాగా, జూన్ 24 నాటికి గత సంవత్సరంలో 2 లక్షల అడ్మిషన్లు రాగా ఈ సంవత్సరం 2.5 లక్షల అడ్మిషన్లకు చేరుకున్నాయంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక నేడే శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర మధ్యాహ్నం 12 గంటలకు ప్రయోగం. ఇప్పటికే 7 సార్లు వాయిదా పడుతూ వచ్చిన భారత వ్యోమగామి శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్రకు ఎట్టకేలకు రంగం సిద్ధమైంది. యాక్సియం 4 మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కాన్ 9 రాకెట్ ద్వారా శుక్లాతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు బుధవారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పయనం కానున్నారని నాసా మంగళవారం వెల్లడించింది. చివరిసారిగా ఈ నెల 22న యాక్సియం 4 మిషన్ ఉంటుందని ప్రకటించిన నాసా ప్రయోగానికి 2 రోజుల ముందు వాయిదా వేసింది. ఈ క్రమంలో భారత కాలమానం ప్రకారము ఈ బుధవారం మధ్యాహ్నం 12:01 ఈ ప్రయోగం చేపట్టనున్నట్టు నాసా అధికారులు తెలిపారు. ఇక ఎస్సీబీసీ గురుకులాల్లో సీటు కోసం సిఫార్సుల లేఖల జోరు. ప్రజాప్రతినిధుల లేఖలతో గురుకుల ఆఫీసర్స్కు పేరెంట్స్ అడ్మిషన్స్ ఫుల్ అయ్యాయని బోర్డులు పెట్టేసిన ఆఫీసర్లు. ఇప్పటికే 3 ఫేజుల్లో సీట్ల కేటాయింపు పూర్తి. మరి రాష్ట్రంలోని ఎస్సీ, బీసీ గురుకుల సంస్థల్లో సీట్ల కోసం విద్యార్థులు తల్లిదండ్రులు మాసబ్ ట్యాంక్లోని సొసైటీ హెడ్ ఆఫీసుల వద్ద క్యూ కడుతున్నారు. అయితే ఎస్సీ, బీసీ గురుకులాల్లోని సీట్లు మొత్తం ఇప్పటికే ఫుల్ అయ్యాయని అధికారులు సొసైటీ హెడ్ ఆఫీసులకు బోర్డులు పెట్టారు. పాస్పోర్ట్ ఆఫీస్కు కేంద్ర పురస్కారం. హైదరాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు 2024-25లో చేపట్టిన వినూత్న కార్యక్రమాలకు గాను కేంద్ర పౌర కేంద్రీకృత కార్యక్రమాల కేటగిరీలో అవార్డు లభించడం జరిగింది. 13వ పాస్పోర్ట్ సేవా దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి పబిత్రా మార్గరీటా చేతుల మీదుగా ప్రాంతీయ పాస్పోర్ట్ ఆఫీసర్ జొన్నలగడ్డ స్నేహజ ఈ అవార్డును అందుకున్నారు. మరి హైదరాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు కేంద్ర పురస్కారం లభించిందంటూ వార్త రావడం జరిగింది. ఇక 1వ తరగతిలో చేరింది 1.7 లక్షల మంది, మొత్తానికి 2.5 లక్షల మంది కొత్తగా విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరారని రావడం జరిగింది. ఇక DEE set కౌన్సిలింగ్లో అశాస్త్రీయ విధానానికి చెక్, మెరిట్ ఆధారంగానే సీట్ల కేటాయింపు. రాష్ట్రంలో 2 ఏళ్ల డిఎడి కోర్సులో చేరేందుకు నిర్వహిస్తున్న డిఈ సెట్ కౌన్సిలింగ్లో ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న అశాస్త్రీయ విధానానికి విద్యాశాఖ అధికారులు స్వస్తి పలికారు. ఫస్ట్ ఫేజ్లో కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాత ఆ స్లైడింగ్ పెట్టుకున్న వాళ్లకు ఏదో అక్రమాలు అంటే అశాస్త్రీయ విధానం ఉంది, దాన్ని భర్తీ తొలగించే విధానం చేశారని ఇక్కడ రావడం జరిగింది. ఉదాహరణకు 4000 డిఎడ్ సీట్లు ఉంటే తొలి విడతలో 3500 మందికి సీట్లు దక్కాయనుకుందాం. రెండో విడతలో వారందరూ మెరుగైన కళాశాలలో సీట్లు పొందేందుకు స్లైడింగ్ ఆప్షన్ ఇచ్చుకున్నారు. రెండో విడతలో సీటు కోసం కొత్తగా 500 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్నారు. ఇప్పుడు స్లైడింగ్లో పాల్గొన్న వారికి సీట్లు ఇచ్చిన తర్వాత తాజాగా వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్న వారికి కేటాయించేవారు. రెండో విడతలో ప్రథమ ర్యాంకర్ పోటీపడ్డ స్లైడింగ్లో కోరుకున్న వారికి సీట్లు కేటాయించిన తర్వాతే ప్రథమ ర్యాంకర్కు సీటు ఇచ్చేవారు. అంటే మెరిట్ని పట్టించుకోకుండా సీట్లు కేటాయించేవారు. ఈ విధానాన్ని గత ఏడాది వరకు కొందరు అభ్యర్థులు వ్యతిరేకించారు. ఇప్పుడు ఆ విధానాన్ని మార్చేశారట. జడ్జీలకు ప్రవర్తనా నియమావళి ఉండాలన్న ఎంపీలు. జస్టిస్ యశ్వంత్ సిన్హా ఢిల్లీ హైకోర్టు జడ్జిగా ఉన్న రోజుల్లో ఆయన అధికార నివాసం నుంచి భారీ స్థాయిలో నోట్ల కట్టలు లభ్యమైన ఆ విషయంపై ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదని ఓ పార్లమెంటరీ స్థాయి సంఘ సమావేశంలో పలువురు ఎంపీలు ప్రశ్నించారు. ఈ విషయంపై ఒక వివరణాత్మక నివేదిక సిద్ధం చేయాలని ఎంపీలు న్యాయశాఖను కోరారు. న్యాయమూర్తులకు ప్రవర్తనా నియమావళి ఉండాలని, పదవి విరమణ తర్వాత 5 ఏళ్ల వరకు న్యాయమూర్తులు ఎలాంటి పదవి చేపట్టడానికి వీలు లేకుండా నిబంధన రూపొందించాలని కోరారు. ఇక పాఠశాలల తనిఖీకి ప్రత్యేక యంత్రాంగాన్ని, మరి పాఠశాలను ఇన్స్పెక్షన్ చేయడానికి ఉపాధ్యాయులకు బాధ్యతలు ఇవ్వకుండా వారి కోసం ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని టీఎస్యూటీఎఫ్ ప్రభుత్వాన్ని కోరుతుంది. అదేవిధంగా డిఈఓ పోస్టులను మంజూరు చేయాలని, 33 జిల్లాలు ఉంటే కేవలం 12 జిల్లాలకే డిఈఓ పోస్టులు ఉన్నాయని, మిగతా జిల్లాలకు కూడా డిఈఓ పోస్టులు మంజూరు చేయాలని కోరుతున్నారు. ఇక నిఫా వైరస్ను గుర్తించే point of care test kit అభివృద్ధి చేసినటువంటి పూణే ఎన్ఐవి. నిమిషాల్లోనే నిఫా వైరస్ను గుర్తించేందుకు వీలు కలిగించే పోర్టబుల్ పాయింట్ ఆఫ్ కేర్ కిట్ను భారత వైద్య పరిశోధన మండలి నేతృత్వంలోని నేషనల్ వైరాలజీ ఇన్స్టిట్యూట్ రూపొందించింది. ఈ కిట్ను ఎక్కడైనా తక్షణ ఫలితాలు ఇస్తుందని, నిఫా వైరస్ కేసులు అధికంగా నమోదవుతున్న కేరళ, పశ్చిమ బెంగాల్ వంటి ప్రాంతాల్లో త్వరలోనే వీటి పరీక్షించబోతున్నామని పేర్కొన్నారు. ఇక నా ఆత్మకథ భవిష్యత్ నాయకులకు మార్గదర్శి. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ రాసినటువంటి ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకం భవిష్యత్ నాయకులకు మార్గదర్శిగా నిలుస్తుందని బీజేపీ నాయకులు తెలియజేస్తున్నారు. ఇక 2 నెలలుగా జీతాలు లేవు, ఏం తినాలి, పిల్లల ఫీజులు ఎలా కట్టాలి? ఉస్మానియా ఆసుపత్రిలో సెక్యూరిటీ, శానిటేషన్ విభాగ సిబ్బంది. 2 నెలలుగా తమకు జీతాలు అందడం లేదని ఉస్మానియా ఆసుపత్రిలో క్యూపీఎంఎస్ సంస్థలో పనిచేసే సెక్యూరిటీ, శానిటేషన్, పేషెంట్ కేర్ సిబ్బంది మంగళవారం విధులు బహిష్కరించారు. సెక్యూరిటీ కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నాకు దిగారు. జీతాలు రాకపోతే తాము ఏం తినాలి, పిల్లల ఫీజులు ఎలా కట్టాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భారత్ మంచి పురోగతి సాధించిందని ఎస్డిజి సూచీలో తొలిసారిగా 100 స్థానాల్లో మొదటిసారిగా చోటు, గత ఏడాది కన్నా 10 ర్యాంకులు మెరుగు. ఐక్యరాజ్య సమితి నిర్దేశించినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భారతదేశం మొదటిసారిగా 100 స్థానాల్లో చోటు దక్కించుకుంది. గత ఏడాది 109వ ర్యాంకు సాధించిన మన దేశం ఈసారి 99వ ర్యాంకుతో 10 స్థానాలు మెరుగుపరుచుకుంది. ఇక మరి తొలి 20 స్థానాల్లో 19 ఐరోపా దేశాలు ఉండడమే గమనార్హం. ఫిన్లాండ్, స్వీడన్, డెన్మార్క్ దేశాలు తొలిసారిగా తొలి 3 స్థానాల్లో నిలిచాయి వరుసగా, తొలిసారిగా కాదు అది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మొత్తం మనం కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీడియోని చూసిన వారు, మనం ఇంత కృషి చేస్తున్నాం కాబట్టి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.